హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Chaitanya and welcome to our channel the CP Talks. మీలో ఎంతమందికి ఈ మల్టిపుల్ పర్సనాలిటీ డిసార్డర్ గురించి తెలుసు? అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ డిసార్డర్ గురించి బాధపడుతున్న వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మల్టిపుల్ పర్సనాలిటీ డిసార్డర్, దీన్ని అఫీషియల్ సైకాలజికల్ లాంగ్వేజ్లో DID అని పిలుస్తారు. DID అంటే డిసోసియేటివ్ ఐడెంటిటీ డిసార్డర్. ఇది ఒక మెంటల్ ఇల్నెస్ కి సంబంధించిన ఒక డిసార్డర్. ఎక్కువ శాతంలో ఈ డిసార్డర్ కొంతమందికి మాత్రమే ఉంటుంది. అది కూడా వాళ్ళ చైల్డ్హుడ్ లో జరిగిన కొన్ని సంఘటన వల్ల ఈ డిసార్డర్ డెవలప్ అవుతుంది. ఈ మల్టిపుల్ పర్సనాలిటీ డిసార్డర్ గురించి మన తెలుగులో నభా నటేష్ అండ్ ప్రియదర్శి యాక్ట్ చేసిన డార్లింగ్ మూవీలో చాలా క్లియర్ గా చూపిస్తారు. ఈ సినిమాలో హీరోయిన్ బాడీలోకి మొత్తం 5 మల్టిపుల్ పర్సనాలిటీస్ ఎంటర్ అవుతూ ఉంటాయి. అందులో ఒక క్యారెక్టర్ చిన్న పాప, అలాగే ఇద్దరు లేడీస్ అండ్ శ్రీశ్రీ అనే ఒక స్పిరిచువల్ క్యారెక్టర్ కూడా ఎంటర్ అవుతూ ఉంటుంది. మీలో ఎంతమంది ఈ మూవీ చూసారో కామెంట్ చేయండి. అలాగే ఒక్కొక్క క్యారెక్టర్ కి ఒక్కొక్క వేరియేషన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క పర్సనాలిటీకి ఒక unique voice, age and gender different గా ఉంటాయి. అలాగే వారు రాసే హ్యాండ్ రైటింగ్ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా ఎంతో డిఫరెంట్ గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ డిసార్డర్ ఉన్న వ్యక్తి మార్నింగ్ టైమ్స్ లో ఎంతో మంచివారుగా ఏం తెలియనట్టు అమాయకంగా ఉంటారు. సేమ్ అదే పర్సన్ మళ్ళీ ఈవినింగ్ టైంలో మోస్ట్ అగ్రెసివ్ సోల్జర్ పర్సనాలిటీతో ఉంటాడు. మనలో కూడా చాలా మందికి ఉన్నట్టుండి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీరు గమనించినట్లయితే మనం సాంగ్స్ వింటున్నప్పుడు అక్కడ ఏ సాంగ్స్ అయితే ప్లే అవుతూ ఉంటుందో ఆ సాంగ్ ను బట్టి మన మూడ్ చేంజ్ అవుతూ ఉంటుంది. మనలో చాలా మంది వాటినే మల్టిపుల్ పర్సనాలిటీ డిసార్డర్స్ అని అనుకుంటూ ఉంటారు. కానీ మనం అనుకున్నట్టు అది నిజం కాదు. అవి ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్ లో ఉన్న కామన్ ఎమోషన్స్. అసలు ఈ డిసార్డర్ ఎలా వస్తుందో మెయిన్ రీజన్ తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ ని మన ఛానల్ కి ఇవ్వండి. మీలో ఎంతమందికి ఈ డిసార్డర్ ఎలా వస్తుందో తెలుసుంటే కామెంట్ చేయండి. ఎవరైతే చైల్డ్హుడ్ లో ఫిజికల్ అబ్యూస్ కి కానీ ఆర్ ఎమోషనల్ గా ఎక్స్ట్రీమ్ పెయిన్ ని ఫేస్ చేయలేకపోయినా వారి బ్రెయిన్ తనని ప్రొటెక్ట్ చేయడానికి ఈ మల్టిపుల్ పర్సనాలిటీస్ ని క్రియేట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి తన చైల్డ్హుడ్ లో కంటిన్యూస్ గా ఫిజికల్ అబ్యూస్ కి ఫేస్ చేయడం వలన తన ఒరిజినల్ ఐడెంటిటీని ప్రొటెక్ట్ చేయడానికి తన బ్రెయిన్ ఒక ప్రొటెక్టర్ పర్సనాలిటీని క్రియేట్ చేస్తుంది. ఈ ప్రొటెక్టర్ పర్సనాలిటీ ఆ పెయిన్ ని ఫేస్ చేస్తుంది అండ్ అలాగే ఆ అమ్మాయి సేఫ్ గా ఉంటుందని అనిపిస్తుంది. ఈ డిసార్డర్ గురించి కొన్ని ఫ్యాక్ట్స్ చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ DID ఉన్న వ్యక్తులకి 3 కాదు, 4 కాదు, ఏకంగా 5 నుంచి 100 పర్సనాలిటీస్ ఉంటాయి. కొంతమంది పేషెంట్స్ లో 100కు పైగా కూడా ఉంటాయి. యాజ్ పర్ the personality వాళ్ళకు వచ్చే హెల్త్ ఇష్యూస్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the patients కి ఈ డిసార్డర్ చైల్డ్హుడ్ లోనే స్టార్ట్ అవుతుంది. అది కూడా 6 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలు వాళ్ళు ఫేస్ చేసిన ట్రోమా వల్ల ఈ డిసార్డర్ కి గురవుతారు. ఆ పర్సనాలిటీస్ కూడా different different age and genders లో ఉంటారు.
ఒక పర్సన్ లో 5 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి పర్సనాలిటీ ఉంటే అదే పర్సన్ లో 60 ఏళ్ల ముసలాయన పర్సనాలిటీ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ డిసార్డర్ ఉన్న వాళ్ళ బ్రెయిన్ స్కాన్ చేస్తున్నప్పుడు ఆ బ్రెయిన్ కి ఒక యూనిక్ యాక్టివిటీ కూడా కనిపిస్తుంది. ఇది సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయింది. ఇప్పుడు మనం ఈ మల్టిపుల్ పర్సనాలిటీ డిసార్డర్స్ ఉన్న కొన్ని ఫేమస్ కేసెస్ గురించి తెలుసుకుందాం. 1977 అమెరికాలో ఒక చిన్న క్రైమ్ స్టోరీకి సంబంధించి బిల్లీ మిలిగన్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేస్తారు. కానీ ఇంటరాగేషన్ లో పోలీసులకి కొన్ని షాకింగ్ ఫ్యాక్ట్స్ తెలిసాయి. అదేంటంటే బిల్లీకి మొత్తం 24 డిఫరెంట్ పర్సనాలిటీస్ ఉన్నాయని తెలిసింది. అందులో ఒక పర్సనాలిటీ పేరు రాగన్. ఇతను ఒక ఈస్టర్న్ యూరోపియన్ యాక్సెంట్ తో మాట్లాడే ఒక వైలెంట్ పర్సనాలిటీ. అండ్ అలాగే ఇంకో పర్సనాలిటీ నేమ్ అడెలానా. ఈవిడ ఒక ఇంట్రోవర్ట్ ఫీమేల్. అంతేకాకుండా చిన్న చిన్న వాటికే ఎమోషనల్ అయిపోయే ఒక పర్సనాలిటీ. ఇంకొక పర్సనాలిటీ పేరు టామీ. ఇతను మ్యూజిక్ లో ఎక్స్పర్ట్ పర్సనాలిటీ. ఇంటరాగేషన్ లో పోలీసుల ముందు కూర్చున్నది మాత్రం బిల్లీనే. కానీ అతనిలో డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ వస్తూ వెళ్లడంతో పోలీసులు ఎంతో కన్ఫ్యూజ్ అవుతారు. సైకాట్రిస్టులు కూడా బిల్లీ డిఐడితో బాధపడుతున్నాడని చెప్తారు. అంతేకాకుండా అక్కడ జరిగే క్రైమ్స్ గురించి అసలు తనకి ఏమీ గుర్తుకుండదని చెప్తారు. దీంతో బిల్లీ మీద ఉన్న కేసు కోర్టులో కొట్టేస్తారు. అండ్ ఇది హిస్టరీలోనే ఫస్ట్ DID defence case. ఈ కేసు మీద నెట్ఫ్లిక్స్ లో Monsters Inside 24 Faces of Billy Milligan అనే సిరీస్ కూడా ఉంది. ఇప్పుడు మీరు వినబోయే కేసు ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఆమె పేరే కిమ్ నోబుల్. ఈమె యూకేలో ఒక ఆర్టిస్ట్. ఒక లుక్ లో చూస్తే ఒక సింపుల్ లేడీ, కానీ ఆమె పెయింటింగ్స్ చూస్తే మాత్రం ఖచ్చితంగా కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఆమె పెయింటింగ్స్ అన్ని different style and different moods లో ఉంటాయి. దానికి రీజన్ ఏంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఆమె ఒంట్లో కేవలం 10 కాదు, 20 కాదు, మొత్తం 100కు పైగా పర్సనాలిటీస్ ఉన్నాయి. కిమ్ నోబుల్ కి తన డిఫరెంట్ పర్సనాలిటీస్ ఏం చేస్తున్నాయో కూడా అసలు తెలియదు. కానీ వాళ్ళు డ్రాయింగ్, పెయింటింగ్ అండ్ ఇంటర్వ్యూస్ కూడా చేయగలరు. కానీ కిమ్ నోబుల్ కి మాత్రం తనలో ఇన్ని పర్సనాలిటీస్ ఉన్నాయని అస్సలు తెలియదు. అసలు ఆ పెయింటింగ్స్ వేసింది కూడా తను కాదని చెప్తూ ఉంటుంది. కిమ్ నోబుల్ కేసు మీద బీబీసీ వాళ్ళు ఒక డాక్యుమెంటరీ కూడా చాలా బాగా ఎక్స్ప్లోర్ చేశారు. ఇండియాలో కూడా ఇలాంటి సిమ్టమ్స్ తో చాలా మంది బాధపడుతున్నారు. కానీ కొంతమంది అలా బిహేవ్ చేస్తున్నప్పుడు అది దయ్యమో భూతమో ఉంటుందని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఒక కేసులో ఒక లేడీ 5 to 6 different voices తో మాట్లాడుతుంది. సైకాట్రిస్టులు చూసినప్పుడు తనకి మల్టిపుల్ పర్సనాలిటీ డిసార్డర్ ఉందని కన్ఫర్మ్ అయింది. ఆ వాయిసెస్ లో ఒక వాయిస్ ఏమో డివోషనల్, అలాగే ఒక వాయిస్ ఏమో చైల్డిష్, ఇంకో వాయిస్ ఏమో ఎంతో వైలెంట్ గా ఉంది. మన దగ్గర చాలా మంది మెంటల్ హెల్త్ ని సీరియస్ గా తీసుకోరు. కానీ DID ఒక రియల్ డిసార్డర్. ట్రీట్మెంట్ తో మంచి రిజల్ట్ కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ కేసులో రూడీ చేస్ అనే ఆమెకి మొత్తం 92 పర్సనాలిటీస్ ఉన్నాయి. ఆమె when rabbit holes అనే ఒక బుక్ కూడా రాసింది. ఆ బుక్ లో తను ఫేస్ చేసిన ఒక రియల్ పెయిన్ఫుల్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేశారు. రూడీ చైల్డ్హుడ్ లో ఫేస్ చేసిన ఒక ఫిజికల్ అబ్యూస్ వల్ల ఆమె మైండ్ మొత్తం 92 పీసెస్ గా స్ప్లిట్ అయింది.
ఇప్పటి వరకు మనం తెలుసుకున్న కేసులలో డిఫరెంట్ పర్సనాలిటీస్ లో మనుషులు మాత్రమే వస్తూ ఉండేవారు. కానీ ఈవిడ కేసులో మాత్రం యానిమల్స్ లాగా కూడా బిహేవ్ చేస్తూ ఉండేది. రూడీ సైకాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు తనకి మల్టిపుల్ పర్సనాలిటీ డిసార్డర్ ఉందని తెలిసింది. కానీ ఆవిడ ట్రీట్మెంట్ తీసుకోలేదు. ఎందుకంటే తనలో ఉన్న క్యారెక్టర్స్ మొత్తం కలిసి లైఫ్ లీడ్ చేయాలని అనుకుంది. అయితే ఈ డిసార్డర్ ఉన్న వారికి ట్రీట్మెంట్ చేయడం అంత ఈజీ అయితే కాదు. ఒక సైకాట్రిస్ట్ ఆ పేషెంట్ ని కొన్ని సంవత్సరాలు అబ్జర్వేషన్ లో పెట్టిన తర్వాత మాత్రమే వారి హెల్త్ కండిషన్ గురించి కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. ఈ ట్రీట్మెంట్ లో ఇంపార్టెంట్ స్టెప్ సైకోథెరపీ. ఈ థెరపీలో సైకాట్రిస్ట్ పేషెంట్ తో ఒక డీప్ కాన్వర్జేషన్ చేస్తారు. పేషెంట్ లో ఉన్న డిఫరెంట్ పర్సనాలిటీస్ ని ఐడెంటిఫై చేస్తూ ఇంటరాగేషన్ చేసే ప్రాసెస్ ఉంటుంది. వారి యాంగ్జైటీ అండ్ డిప్రెషన్ ని కంట్రోల్ చేయడానికి కొన్నిసార్లు మెడిసిన్స్ వాడటం కూడా హెల్ప్ చేస్తుంది. But there is no direct medicine for DID. So friends, me mental health ని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ప్రతి మనిషి ఏదో ఒక సమయంలో ఏదో ఒక రీజన్ వల్ల కోపం ఇంకా బాధతో బయటికి ఎవరితో చెప్పుకోలేక తనలో తాను యుద్ధం చేసుకుంటూ ఉంటాడు. ఈ వీడియో నేను చేయడానికి మెయిన్ రీజన్, చాలా మంది ఆడపిల్లలు తమ చైల్డ్హుడ్ లోనే చాలా సార్లు ఫిజికల్ అబ్యూస్ కి గురవుతున్నారు. అలా చేయడం వల్ల చాలా మంది అమ్మాయిల మైండ్ ఒక డిప్రెషన్ కి గురవుతుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మిస్టీరియస్ స్టోరీస్ ని తెలుసుకోవడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న గంటని నొక్కండి. కొత్త వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు డైరెక్ట్ గా నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.